ఫైనల్ గా ఈ రోజు నేను వేసిన నిష్ఠ X six ప్లస్ కోయించడం జరిగింది. పంటకాలం ఎంత తక్కువగా ఉంటే అంత తక్కువ రోగాలు వస్తాయి. చేతులు కాలినాక ఆకులు ముట్టుకోవడం కంటే అన్ని తెలుసుకొని మేలైన విత్తనాన్ని ఎంచుకోవడం మంచిది. దాంట్లో భాగంగా లాస్ట్ సీజన్ లో నేను ఏ సీడ్ పెట్టాలని స్టోరీలో పోలింగ్ పెడితే నైన్టీ పర్సెంట్ రైతులు నిష్ఠ X six ప్లస్ పెట్టన్నా దిగుబడి మంచిగా వస్తుందని సజెస్ట్ చేసిర్రు. కాబట్టి X six ప్లస్ ఒక ఎకరానికి పెట్టినా దీనికి ఇంతవరకు ఎలాంటి రోగాలు గాని తెగులు గాని రాలే. చిరుపట్ట దశలో ఒకసారి మొయ్యిపురుగు మందు స్ప్రే చేసిన అగ్గి తెగులు, దోమపోటు, మెడవిరుపు, కంకినల్లి లాంటి తెగులు సైతం సమర్థవంతంగా తట్టుకుంది. ఈ రోజుకి కరెక్ట్ గా నారు పోసిన నుండి నూట ఇరవై రోజులు అయ్యింది వరి కోయించాను. మొన్న వచ్చిన మొంథా తుఫాన్ కి కూడా వరి అడ్డం పడలేదు, గింజ రాలలేదు. చాలా మంది ఎంత దిగుబడి వచ్చిందో చెప్పమని అడుగుతున్నారు. నాకు మాత్రం ఈ వానాకాలంలో ఐకేపీ సెంటర్ లో ఏ గ్రేడ్ లో ముప్పై మూడు క్వింటాల దిగుబడి వచ్చింది. కానీ వేరే రకాల విత్తనాలు పెట్టినప్పుడల్లా వాటికి వచ్చే రోగాలకే సగం పెట్టుబడి పోతుండే. కానీ ఈ సీడ్కు మాత్రం పెట్టుబడి పరంగా చాలా నయం చేసిందని చెప్తా. నేను ఇంతవరకు పెట్టిన టెన్ కేజీ వెరైటీ విత్తనాలలో the best seed అని కూడా చెప్తా. ఈ వానాకాలం సరిగ్గా మెయింటైన్ చేస్తే ముప్పై మూడు క్వింటాలు వచ్చిందంటే ఈ యాసంగిలో మాత్రం ఇంకో నాలుగు క్వింటాలు ఎక్కువనే వస్తుంది. ఏ సీడ్ అయినా వానాకాలంలో కొంచెం తక్కువ వస్తుంది, అదే యాసంగిలో నాలుగు క్వింటాలు ఎక్కువ వస్తుంది. అది అందరికి తెలిసిన విషయమే. మరి మీకు X six ప్లస్ ఎంత దిగుబడి వచ్చిందో కామెంట్ చేయండి. యాసంగిలో నీటి సమస్య ఉన్న వాళ్ళకు, పంట తొందరగా చేతికి అందాలి అనుకున్న వాళ్ళకు the best option అని చెప్తా. వానాకాలంలో నూట ఇరవై రోజుల పంట అయితే యాసంగిలో వారం రోజుల ముందే ఈ పంట చేతికి వస్తుంది.